Hi friends, welcome to Swaroopa D S P channel. మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇప్పుడు అన్నీ కూడా పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి న్యూ కలెక్షన్ అయితే వచ్చేసింది. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు WhatsApp message చేసేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number. Cash on delivery అయితే లేదండి. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి, ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తుందండి ఈ సెట్. మనకు ఎంత బాగుంటుందంటే గోల్డ్లో చేయించుకుంటే ఏ విధంగా ఉంటుందో సేమ్ అదే విధంగా ఉంటుంది. ఇవైతే ఏంటి అంటే కిడ్స్కి యూజ్ చేయొచ్చు, అడల్ట్స్కి కూడా యూజ్ చేయొచ్చు. చాలామంది ఏంటి అంటే అక్క కిడ్స్కి ఏమన్నా ఉన్నాయని అడుగుతున్నారు. కిడ్స్కి అంటే సపరేట్ ఏమి ఉండవండి, మీరే చూసి తీసేసుకోవాలి. ఇదిగోండి, పర్పుల్ కలర్లో ఉంది స్టోను. దీంట్లో త్రీ కలర్స్ ఉన్నాయండి. ఈ స్టోన్ అనేది చేంజ్ అవుతుంది. మొత్తం కూడా సీజెడ్ స్టోన్స్ వస్తాయి మనకి, ఇలా డైమండ్ షేప్లో వస్తాయి. పైన వచ్చేసి ఇలా మనకు నాను పథకం టైప్ వస్తుంది. బ్యాక్ సైడ్ మాత్రం థ్రెడ్ వస్తుందండి. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. పైన ఫ్లవర్ డిజైన్ స్క్వేర్ షేప్లో వచ్చేసి బ్యాక్ పుష్ బ్యాక్తో వస్తుంది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం తీసుకోండి. ఇదైతే ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నానండి, ఎందుకంటే మొన్న స్టేటస్లో పెట్టాను, సేమ్ అదే ప్రైస్ శ్రీరామనవమికి పెట్టానండి స్టేటస్లో. చాలా మంది బుక్ చేసుకున్నారు. ఆ రోజైతే ఫైవ్ కలర్స్ వచ్చాయి, ఇప్పుడైతే ఒక త్రీ కలర్స్ అయితే స్టాక్ ఉన్నాయండి. Only three ninety nine rupees free shipping. Back side మాత్రం థ్రెడ్ వస్తుంది. మీకు ఒకవేళ చైన్ కావాలంటే మాత్రం ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాల్సి ఉంటుందండి. ఇదైతే పర్పుల్ కలర్, మొత్తం కూడా సీజెడ్ స్టోన్తో ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి బేబీ పింక్ కలర్. మళ్ళీ రీస్టాక్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు అండి, ఎందుకంటే చాలామంది కొన్ని ఐటమ్స్ రీస్టాక్ చేయించమని అడుగుతున్నారు, కానీ అవ్వట్లేదు. ఒకవేళ రీస్టాక్ అయితే చేపిస్తానండి. బేబీ పింక్ కలర్, ఇక్కడ మనకు స్టోన్ అనేది చేంజ్ అవుతుంది. ఫస్ట్ చూపించింది పర్పుల్ కలర్, ఇది వచ్చేసి బేబీ పింక్ కలర్. దీంట్లోనే గ్రీన్ కలర్, ఇదిగోండి డార్క్ గ్రీన్ అండి. అసలు కలర్ చూడండి ఎంత బాగుందో. మూడు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఒకటి లైట్ కలర్ ఉంది, రెండు కూడా డార్క్ కలర్స్లో వచ్చేసాయి. ఓన్లీ త్రీ నైంటీ నైన్ అండి. త్రీ నైంటీ నైన్కు ఓన్లీ ఇయర్ రింగ్స్ వచ్చేది మీకు నెక్ సెట్తో పాటు. అది కూడా ఇదిగోండి అసలు ఎంత బాగుందో చూడండి. మొత్తం కూడా సీజెడ్ స్టోన్తో వచ్చింది. Three ninety nine rupees free shipping. Next item వచ్చేసి ఇదిగోండి, ఇది మల్టీ కలర్ స్టోన్తో వస్తుంది, ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో. ఈరోజు నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, చాలామంది ఫుల్ వీడియో అడిగారు, అందుకోసమే మీకు ఫుల్ వీడియో అనేది చూపిస్తున్నాను. బుక్ చేసుకున్న వాళ్ళు కూడా క్లియర్గా చూసేసుకోండి. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా చెప్పాను క్లియర్గా, ఫోటో అంటే ఫోటో పెట్టాను, వీడియో అంటే ఈరోజు నైట్ వస్తుందని చెప్పానండి. ఈరోజు షార్ట్ వీడియోలో చూసి బుక్ చేసుకున్న వాళ్ళు కూడా క్లియర్గానైతే చూసేసేయండి. సేమ్ ఐటమ్ మనకు మల్టీ కలర్లో వస్తుంది. మనకి ఇక్కడ pink, green, navy blue, baby pink ఇలా ఫోర్ కలర్స్లో ఉంటుందండి స్టోను.
సీజర్ స్టోన్స్ కూడా వైట్ కలర్లో వచ్చేసి చిన్న చిన్నగా ఉంటాయి. మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ లీఫ్ డిజైన్లో మనకు ఫిక్స్డ్ పల్స్ ఇచ్చారు. ఫ్లవర్ డిజైన్ అసలు ఎంత బాగుందోనండి. దీంట్లో ఎటువంటి కూడా గాడ్ మోటివ్ కానీ పికాక్ కానీ ఏమీ లేవు. ఎవరైనా కూడా యూజ్ చేయొచ్చండి. రీజనబుల్ ప్రైజ్లు ఇవన్నీ కూడా మీకు హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నాను. ఇయర్ రింగ్స్ కూడా చూసేసేయండి. ఇప్పుడు నేను ఇచ్చే ప్రైస్, దీని ప్రైస్ అయితే ఎక్కడ మీరు వెతికినా కూడా ఈ ప్రైజింగ్కి రాదు. Five ninety nine rupees free shipping with back chain అండి. చైన్ అనేది యాడ్ చేసి ఇస్తాను. ఈ నెక్స్ట్ సెట్కి అయితే చైన్ యాడ్ చేసి ఇస్తాను. Five ninety nine rupees free shipping. ఇది కూడా కిడ్స్కి పెట్టుకోవచ్చు, అడల్ట్స్కి పెట్టుకోవచ్చు. ఇలాంటివి కిడ్స్కి కూడా చాలా బాగుంటుంది. Only five ninety nine rupees మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు మాత్రం తీసేసుకోండి. ఇదిగోండి ఈ లాంగ్ హారం అండి. టూ మంత్స్ తర్వాత రీస్టాక్ అయింది. చాలామంది రీస్టాక్ అడిగారు కదా, ప్రజెంట్ అయితే టెన్ పీసెస్ అయితే రీస్టాక్ అయిందండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వచ్చేసింది. లక్ష్మీదేవితో ఉంటుంది. సైడ్కు పికాక్స్ వస్తాయి. కింద మొత్తం కూడా చాలా వాటికి ఏంటి అంటే పల్స్ వస్తాయి. అలా కాకుండా మొత్తం కూడా లక్ష్మీదేవి కాసులతో ఉంటుంది. ఇవన్నీ కూడా అన్కట్ స్టోన్స్ అండి. స్టోన్ కూడా చూడండి ఎంత క్వాలిటీగా ఉందో. మనకు సైడ్కి వచ్చేసి పైన మొత్తం కూడా పికాక్ డిజైన్, పికాక్ డిజైన్ కింద వచ్చేసి లక్ష్మీదేవి కాసులు వచ్చాయి. చూసారు కదా అసలు ఎంత బాగుందో. విత్ బ్యాక్ చైన్ అండి. చైన్తో కలిపి మీకు లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. లాంగ్ అయితే చాలా లాంగ్ వచ్చింది, మీకు ఇలా చూస్తేనే తెలిసిపోతుంది. చైన్తో కలిపి మీకు ట్వంటీ ఎయిట్ ఇంచెస్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. Premium quality matte finishing. వీటికి వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ అయితే అస్సలు సూపర్ అండి. ఇదిగోండి ఇయర్ రింగ్స్ కూడా ఎంత బాగున్నాయో. బ్యాక్ వచ్చేసి పుష్ బ్యాక్తో వచ్చేసింది. Cost twelve ninety rupees free shipping only. దీంట్లో అయితే షార్ట్ లేదండి, ఈసారి షార్ట్ రాలేదు. లాస్ట్ టైం షార్ట్ కూడా వచ్చింది కానీ ఇప్పుడు షార్ట్ రాలేదు, ఓన్లీ లాంగ్ మాత్రమే వచ్చింది. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుకింగ్ అయితే చేసేసుకోండి. Twelve ninety rupees free shipping. Next new డిజైన్లో లోటస్ నెక్ సెట్ అండి. షార్ట్ నెక్ సెట్ ఇది న్యూ డిజైన్లో వచ్చేసింది. కింద కూడా మనకు గుట్ట పూసలు వస్తుంది. గోల్డ్ పాలిష్ అండి. మనకి ఇవన్నీ కూడా లోటస్లో ఇలా డిజైన్ వచ్చేసి కెంపులు పచ్చలు అన్కట్లో వస్తుంది. కింద కూడా మనకు ఒక పరళ్ళు వేసేసి దాని కింద గుట్ట పూసలు అనేది ఇలా యాడ్ చేశారు. షార్ట్ హారం ఇది. ఒకసారి అది ఇవ్వవా? ఇదిగోండి అది ఇవ్వవా? దీనికి వచ్చినటువంటి ఇయర్ రింగ్స్ అయితే చిన్నగా వచ్చేసింది, చాలా బాగున్నాయి. మీకు ఇక్కడ ఇది ఉంది కదా, సేమ్ ఇలాగే నేను తీసుకుంటాను. ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేసింది. మీకు ఒకసారి దీని మీద పెట్టి చూపిస్తాను లుక్ అనేది. ఒక్క నిమిషం అండి.
గోల్డ్ పాలిష్ అండి, అసలు ఎంత బాగుందో. బ్యాక్ చైన్ యాడ్ చేయమంటే యాడ్ చేసి ఇస్తాను. మీకు థ్రెడ్ కావాలంటే థ్రెడ్ ఇస్తాను, చైన్ కావాలంటే చైన్ ఇస్తాను. నెక్కు మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది పెట్టుకుంటే. ఇది లోటస్ నెక్ సెట్, కింద గుట్ట పూసలతో వస్తుందండి హెవీగా. కాస్ట్ వచ్చేసి only seven ninety rupees free shipping. Seven ninety rupees free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఇయర్ రింగ్స్ కూడా మనకి ఇలా గుట్టపూసలు రావడం వల్ల చూడండి అసలు ఎంత బాగా కనిపిస్తుందో లుక్ అనేది. బ్యాక్ పుష్ బ్యాక్తో వచ్చేస్తుంది. Seven ninety rupees free shipping. Next వచ్చేసి ఇదిగోండి, ఇది మళ్ళీ రీస్టాక్ అయిందండి. మొన్న నేను ఓన్లీ స్టేటస్ బుకింగ్సే తీసుకున్నాను. ఆ రోజు టెన్ పీసెస్ వస్తే స్టేటస్లోనే అయిపోయాయండి. డిజైనర్ ఐటెం మొత్తం కూడా బిగ్ సైజ్ ఫ్లవర్తోని అలాగే పల్స్తో ఉంటుంది. ఇది మెహందీ గ్రీన్ ఫినిషింగ్లో వస్తుందండి. ఇలా మనకి ఇక్కడ ఫ్లవర్ డిజైన్ ఇక్కడ చూడండి, మొత్తం కూడా బిగ్ సైజ్ ఫ్లవర్స్. ఇక్కడ వచ్చేసి మనకు లీవ్స్ అనేది ఇలా పల్స్తో ఇచ్చేసారు. మళ్ళీ ఒక ఫైవ్ పీసెస్ వచ్చాయండి. మళ్ళీ రీస్టాక్ అవుతుందో లేదో కూడా తెలియదు. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి, బ్యాక్ పుష్ బ్యాక్తో ఉంటుంది. కాస్ట్ వచ్చేసి only triple nine rupees free shipping. వీటి రివ్యూస్ కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేశాను. తీసుకున్న వాళ్ళే మళ్ళీ తీసుకున్నారండి. Triple nine rupees free shipping. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇదిగోండి ఈ డిజైన్, ఇది రీస్టాక్ ఐటమ్ అండి. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే బుక్ చేసుకోండి. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో వస్తున్నటువంటి షార్ట్ హారం మనకు పైన మొత్తం కూడా ఇలాగే వస్తుంది డిజైన్. దీంట్లో కూడా ఎటువంటి గాడ్ మోటివ్ పికాక్స్ ఏమీ లేవండి. ఈరోజు చూపించే షార్ట్ హారంలో అన్నీ కూడా వితౌట్ పికాక్తోనూ వచ్చేసింది. దీనికి చైన్ అనేది యాడ్ చేసి ఇస్తాను. ఇయర్ రింగ్స్ కూడా ఇదిగోండి ఇలా వస్తాయి. కాస్ట్ వచ్చేసి four ninety nine rupees free shipping. Only four ninety nine free shipping. Next ఇంకొకటి ఇంకొక న్యూ డిజైన్లో బ్లాక్ బీడ్ వచ్చిందండి. ట్వంటీ ఎయిట్ ఇంచెస్లో లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. బ్యాక్ సైడ్ మాత్రం హుక్ అయితే వస్తుందండి. ఇప్పుడు వచ్చే వాటి అన్నిటికి కూడా బ్యాక్ సైడ్ అయితే ఇలా హుక్ అయితే వస్తుంది. లెంత్ విషయానికి వస్తే ట్వంటీ ఎయిట్ ఇంచెస్. మనకి ఇక్కడ బ్లాక్ బీడ్స్, గోల్డ్ బీడ్స్ ఇలా ఇలా వస్తుంది. లాకెట్ వచ్చేసి పికాక్ డిజైన్లో వస్తుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ ఫినిషింగ్లో లాకెట్ అయితే ఉంటుంది. బ్యాక్ ఫినిషింగ్ అయితే ఇలా ఉంటుందండి. ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Three fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. అసలు ఎంత బాగుంటుందో. త్రీ ఫిఫ్టీలో లాంగ్ డిజైన్ అండి. అసలు త్రీ ఫిఫ్టీలో లాంగ్ అసలు రాదు, షార్టే వస్తాయి. కానీ ఇప్పుడు వచ్చేటి అన్నీ కూడా మంచి కాస్ట్లో, రీజనబుల్ కాస్ట్లో, అది కూడా న్యూ డిజైన్స్లో వస్తున్నాయండి. Black beads only three fifty rupees free shipping. ఇదిగోండి, వేసుకుంటే లుక్ కూడా చూడండి ఈ విధంగా ఉంటుంది. గోల్డ్ టైప్ ఉంటుందండి. మనకి ఎక్కువ బీడ్స్ అనేది గోల్డ్ బీడ్స్ లేకుండా చిన్న చిన్న గోల్డ్ బీడ్స్, బ్లాక్ బీడ్స్ కాంబినేషన్లో ఇలా వస్తుంది. పెండెంట్ చూడండి అసలు ఎంత బాగుందో. Only three fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye friends.